సార్ నమస్తే sir. 2018 Dzire Tour S diesel version, 2018 model, 1,32,000 తిరిగిందండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది సార్.
అన్ని తీసేసినాయి ఎల్లో ప్లేట్లు. ఏ మోడల్ ఇది?
సార్ 2018 dzire tour S అండి, taxi plate. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ సార్. ఒక్క బానెట్ కానీ డోర్ కానీ ఇంతవరకు బానెట్ నుంచి ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు ఒక్క పార్ట్ కూడా మారలేదండి బండి మీద. ఎక్సలెంట్ కండిషన్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది వెహికల్. ఇంజిన్ పరంగా కూడా చాలా బాగుందండి. నాన్ యాక్సిడెంట్, ఎక్కడా కూడా బండి తగలలేదు సార్ ఇంతవరకు, ఒక్క పార్ట్ కూడా చేంజ్ కాలేదు. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ 1 మంత్ ఉందండి. Taxi plate, own plate కావాలి అంటే ఓన్ ప్లేట్ చేసిస్తాం, లేదు ట్యాక్సీ ప్లేట్ మీదే కావాలంటే ట్యాక్సీ ప్లేట్ మీద తీసుకోవచ్చండి. ఇది interior సార్. interior కూడా ఎక్సలెంట్ గా ఉంటదండి. బండి వచ్చేసి ఖమ్మం ఖానాపురంలో ఉంటుంది సార్. మీకు ఫైనాన్స్ కావాలి అంటే నేనే చేయిస్తాను. ఫైనాన్స్ వచ్చేసి 4 లక్షల వరకు వస్తుందండి. 3.5 నుంచి 4 లక్షలు ఓన్లీ ఫైనాన్స్ వస్తుంది ఈ బండి మీద. ఒకవేళ మీకు ట్యాక్సీ ప్లేట్ కావాలన్నా ఓన్ ప్లేట్ కావాలన్నా దేనికైనా సరే సార్, ఎల్లో ప్లేట్ అయినా వైట్ ప్లేట్ అయినా ఏదైనా సరే ఫైనాన్స్ చేసి మేము ఇస్తామండి. మీరు జస్ట్ వెహికల్ చూసుకొని అడ్వాన్స్ కడితే చాలు, మిగతా ప్రాసెస్ అంతా మేము చూసుకుంటాం. వెహికల్ మాత్రం చాలా బాగుంటుంది సార్. ఓన్ ప్లేట్ కావాలన్నా చేసుకోవచ్చు అండి, ఓన్ ప్లేట్ చేపిస్తాం కావాలి అంటే, లేదు ట్యాక్స్ ప్లేట్ కావాలన్నా ట్యాక్స్ ప్లేట్ చేపిస్తాం అండి. బండి మాత్రం చాలా బాగుంటుంది సార్, నీట్గా ఉంటుంది బండి. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, బండి అంతా గుడ్ కండిషన్ అండి. ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇంజిన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ వెహికల్ కి ఒక్క రూపాయి కూడా పెట్టే పని లేదండి. జస్ట్ డీజిల్ పోసుకొని వెళ్ళిపోవటమే సార్. అంత బాగుంది బండి. ఇది interior సార్. interior కూడా చూడండి ఎంత బాగుంటుందో, నీట్గా ఉంటుందండి. ఉన్నంత వరకు కూడా చాలా నీట్గా ఉంది వెహికల్. మీరు చూడొచ్చు ఇక్కడ సార్. అన్ని విధాలుగా మీకు సపోర్ట్ చేస్తామండి, ఫైనాన్స్ పరంగా అయినా సరే వెహికల్ పరంగా అయినా సరే. కాస్ట్ కూడా చాలా మంచి తక్కువ బడ్జెట్ లో ఒక డీజిల్ బండి, తక్కువ బడ్జెట్ లో డీజిల్ బండి, ఒక టాక్సీ పర్పస్ లో, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు టాక్సీ తోలుకునే వాళ్ళు, టాక్సీ పర్పస్ లో తోలుకునే వాళ్ళకి చాలా బెటర్ అండి. తక్కువ బడ్జెట్, తక్కువ అంటే తక్కువ సార్, 6-7 లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు. 2018 మోడల్ కేవలం 4,20,000 చెప్తున్నారు కస్టమరు. మీరు వచ్చి బండి చూసుకొని మాట్లాడుకోవచ్చు అండి, బార్గెన్ అయితే ఉంటది, మీ ఇష్టం సార్. మీరు బండి చూసుకున్నాక బండి క్వాలిటీని బట్టి మీరు ఏ రేట్ అయినా అడగొచ్చు, దాంట్లో తప్పులేదండి. మేము చెప్పే రేట్ ఏంటంటే 4,20,000 కస్టమర్ చెప్తున్నారు సార్. మీరు వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు అండి.
ఫైనాన్స్ వచ్చేసి 3.5 లక్షల నుంచి 4 లక్షల వరకు ఫైనాన్స్ వస్తుందండి. నాదే బాధ్యత, పూర్తి బాధ్యత నాదే. ఫైనాన్స్ చేపించిస్తాను నేనే. మీరు ఎటు తిరగాల్సిన అవసరం లేదు, ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు సార్, నేనే చేపిస్తాను. బండి మాత్రం చాలా బాగుంటుంది సార్. ఉన్నంత వరకు కూడా తక్కువ బడ్జెట్ లో ఒక dzire కార్ కావాలి అనుకున్న వాళ్ళకి మంచి ప్రైస్ అండి, మంచి ప్రైస్ వస్తుంది సార్. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, ఖమ్మం ఖానాపురం. మీకు ఫైనాన్స్ కావాలన్నా ఏదైనా నేను దగ్గరుండి చేసి పెడతాను అండి. వెహికల్ సార్, వెహికల్ అయితే ఇంతవరకు ఒక్క పార్ట్ కూడా మారలేదండి బండి మీద. టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి 1 మంత్ ఉందండి. ట్యాక్సీ ప్లేట్ మీద, ఓన్ ప్లేట్ మీద కావాలి అంటే మేము చేసిస్తాం. ఓన్ ప్లేట్ మేమే చేసిస్తాం. మీకు కావాలి అంటే తెలంగాణలో ఎక్కడ కావాలన్నా సీసీ ఇస్తామండి, ప్రాబ్లం లేదు. తెలంగాణలో ఎక్కడికైనా మీకు సీసీ కొట్టిస్తామండి. మీకు ఓన్ ప్లేట్ చేసి ఓన్ ప్లేట్ చేసి ఇవ్వమన్నా ఇస్తా, ట్యాక్స్ మీద కావాలన్నా ఇస్తా అండి. తెలంగాణలో ఎక్కడైనా తీసుకోవచ్చు. క్యాబ్ నడుపుకునే వాళ్ళకైతే 100% బెస్ట్ వెహికల్ అండి. క్యాబ్ నడుపుకునే వాళ్ళకి చాలా బాగుంది బండి, చాలా అంటే చాలా బాగుంది సార్. రిపేర్లు అనేవి ఒక్క రిపేర్ కూడా లేదండి బండికి, చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ వచ్చి అట్లా డీజిల్ పోసుకొని వెళ్ళిపోవటమేనండి. అంత బాగుంది బండి సార్. రేట్ అనేది మనం ఎప్పుడైనా సరే అమ్ముకునే వాళ్ళు వాళ్ళ రేటు వాళ్ళు చెప్తారు, కొనుక్కునే వాళ్ళకి కొనుక్కునే రేటు వాళ్ళకి కావాలి. వాళ్ళు చెప్పినంత మాత్రాన మనం అదే రేటుకి అమ్మమండి. కస్టమర్ చెప్పొచ్చు, తప్పులేదు అందులో. మీరు కూడా బండి చూసుకున్నాక మీరు అడగండి, అందులో కూడా తప్పు ఉండదు. కాకపోతే ఏంటంటే బెస్ట్ రేట్ లో ఉందండి. బెస్ట్ రేటు, తక్కువ ప్రైస్ లో మంచిగా ట్యాక్సీకి తిప్పుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి వెహికల్ అయితే. ఖమ్మం ఖానాపురం. ఏదన్నా కావాలంటే, ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి, ఫైనాన్స్ కూడా మనమే చేసిస్తాం. మీకు ఏదన్నా కానీ వెహికల్ అయితే చాలా బాగుందండి. వెహికల్ పరంగా అయితే ప్రాబ్లం లేదు సార్.